రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వన మహోత్సవం కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రులు Konda Surekha, Ponguleti Srinivas Reddy ఖమ్మం జిల్లా గొల్లగూడెంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి Konda Surekha మాట్లాడుతూ ఈ ఏడాది వివిధ జిల్లాల పరిధిలోని వేర్వేరు ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో రావి, వెదురు, మర్రి, నేరేడు సహా ఇరవై కోట్ల రెండు లక్షల మొక్కలను నాటనున్నట్లు తెలిపారు. వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం బుధవారం నుంచి ప్రారంభమైందన్నారు.
ఉంది. ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వనమహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. మరి ప్రతి సంవత్సరం పది సంవత్సరాలుగా ఆశా ఫౌండేషన్ తరపున ఇక్కడ రాగమయి దంపతులు ఇద్దరూ కూడా మరి పది సంవత్సరాల నుంచి మొక్కలు నాటుతూ మరి అందరినీ కూడా ప్రోత్సహిస్తూ వాటి ప్రాముఖ్యత తెలుపుతూ మరి ఈ ఈసారి కూడా అధికారికంగా చేయించడం నిజంగా వారిని అభినందిస్తా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టినందుకు ఇందులో మరి పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తా ఉన్నాను. మనం మొక్కలు పెంచాలి, మనం ఆరోగ్యంగా.